రక్ష బంధన్ సందర్భంగా విద్యార్థినులతో తంగలపల్లి మండలం తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఫైన్ ఆర్ట్స్ డిగ్రీ కళాశాలను సందర్శించి రాఖీ పండుగ సందర్భంగా ఇంటికి పోలేదని బాధపడవద్దని నేను పోలీస్ అధికారి స్థాయిలో రాలేదని మీ అందరికీ ఒక అన్నగా మీ దగ్గరకు వచ్చానని అక్క చెల్లెళ్ల స్థానంలో మీరు అందరూ నాకు రాఖీ కట్టాలని నేను మీకు రక్షగా ఉంటానని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు అన్నారు ఈ కాలేజ్ నుంచి మనకు రన్నింగ్ లో కూడా పార్టిసిపేట్ చేసేసారు టూ సైకిల్ సందర్భంగా సార్ ని ప్రసంగించాల్సి కూర్చుంది ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు ठीक ना ये

సో నా చెల్లి నా కజన్స్ ఆల్మోస్ట్ ఇరవై వరకు ఉన్నారు వాళ్ళ అందరు నా ఇంటికి వచ్చి రాత్రి ఇస్తారు సో ఇప్పుడు ఇక్కడ ఎవరు లేదు సో మీ అందరు ఉన్నారు నా చెల్లి ఏముంటుంది అంటే గర్ల్స్ బాయ్స్కి సేఫ్టీ ప్రొవైడ్ చేస్తారు అంటే అక్కడ మాకు అట్లా చెప్తారు నా చెల్లి ఏంటి అంటే నేను మీకు రక్ష ఇస్తాను సో ఇక్కడ కూడా అట్లే ఉండాలి అంటే ఇప్పుడు ఏంటి మనం షీటింగ్ ఉంది షీటింగ్ దేనికి మీకు రక్ష ఇవ్వడానికి సో మీరు కూడా ఇంకా మనం ఇంట్లో ఆపరేషన్స్ వాళ్ళ ఒక ప్రోగ్రామ్ చేసి లేకపోతే మీరు కూడా సమ్ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ తీసుకొని బాయ్స్కి మీరు సేర్ చేయాలి అట్లా ఆ పరిస్థితి రావాలి వస్తుందా లేదా కాన్ఫిడెన్స్ ఉండాలి థ్యాంక్ యూ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎస్ఐ నాకు అన్నారు అంటే ఈ స్కూల్ నుండి ఇద్దరు గర్ల్స్ రన్నింగ్లో సైకిల్ గెలిచారు ఓకే మళ్ళీ మనం ప్రోగ్రామ్ పెడతాం మళ్ళీ ఇదే స్కూల్ నుండి ఎక్కువ ఎక్కువ గర్ల్స్ గెలవాలి గెలుస్తారా ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి గణేష్ తర్వాత ఉంటది రన్నింగ్ ప్రోగ్రామ్ గణేష్ చతుర్థి విసర్జన తర్వాత ఉంటది ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి